ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా కవన శర్మ గారు రచించిన ఆమె ఇల్లు అనే కథను విందామా పెళ్ళైన ముప్పేళ్ల తర్వాత భర్త ఇంట్లో లేని సమయంలో ఓ లేఖను రాసిపెట్టి తన బట్టలు తీసుకుని ఆ ఇంటి నుంచి బయటకు అడుగుపెట్టిందా ఇల్లాలు ఆ లేఖను చూసిన భర్తకు కోపం తన్నుకు వచ్చింది భార్య చేసిన పని ఇది అంటూ బంధువులకు లేఖలు రాశాడు ఆ తర్వాత బంధువులు కూడా ఆమె వద్దకు వెళ్లి ఆరా తీశారు ఇంతకీ అసలు ఏం జరిగిందంటే పెద్దగా చదువుకుని కమలకు చిన్న ఉద్యోగం దొరికింది ఉద్యోగం సమస్య తీరిన కొద్ది రోజులకి ఆమె ఉండడానికి ఇల్లు వెతుకోవడానికి నిర్ణయించుకుంది ఉద్యోగాలకు దరఖాస్తులు పెడుతుంటే నీకు ఈ వయసులో ఉద్యోగం ఎందుకంట అని అడిగాడు భర్త రామారావు సుఖంగా ఉండవలసిన వయసులో ఎందుకమ్మా ఈ అర్థం లేని పనులు అని నొచ్చుకుంటూ అడిగాడు కొడుకు నారాయణ అక్కయ్యా ఉద్యోగం చేయవలసిన కర్మ నీకెందుకు వచ్చి నాతో ఉండు నీకేదైనా మనసు నొప్పి కలిగితే ఉత్తరం రాశాడు తమ్ముడు కృష్ణ అప్పుడు కమల అందరికీ ఒకటే సమాధానం చెప్పింది నాకు తోచడం లేదు ఎప్పుడు విసుగు వస్తే అప్పుడు మానేస్తాను ఈవిడ గారు అడిగింది కదా అని ఈ వయసులో ఈవిడకి ఉద్యోగం వివరిస్తారని అందరూ ధీమాగా ఉండి గట్టిగా అడ్డుపడలేదు కమల తనదైన డబ్బు సంపాదించుకోవాలన్న గట్టి పట్టుదల ఏర్పరచుకున్నాక ఉద్యోగం పెద్ద కష్టం లేకుండానే దొరికింది ఉద్యోగం దొరికిన కొన్నాళ్ళకి తనకంటూ తనదైన ఒక ఇల్లు ఎంత చిన్నదైనా సరే ఇరుకుదైనా సరే అద్దెకు సంపాదించాలనుకుంది కమల ఆఫీస్లోనే పనిచేస్తున్నావిడ తన తండ్రి తనకి వదిలిపోయిన చిన్న ఇంట్లో చిన్న భాగం విడిగా ఏర్పాటు చేసి కమలకి అద్దెకిచ్చింది కంపెనీ కోసం ఆ మన్నాడు కమల ఆఫీస్కి సెలవు పెట్టి బ్యాంకు వెళ్ళింది బ్యాంక్లో ఆమె పేరిన తండ్రి పోతు పోతు వేసిన పదివేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్నాయి మీద ఐదు వేల అప్పు తీసుకుని ఇంటికి కావలసిన వస్తువులు ఒక మంచం పరుపు స్టవ్ పప్పులు ఉప్పులు మొదలైనవి కొని పెట్టుకుంది ఆ పైన తన భర్త ఇంటికి వెళ్ళింది అప్పుడు భర్త ఇంట్లో ఉండడని ఆమెకి తెలుసు తనతో కొని తెచ్చుకున్న ప్లేట్లో తన బట్టలు నాలుగు సర్దుకుంది మీరు నన్ను వెళ్ళుకోవడానికి గాను మా పుట్టింటి వారు మీకు పెట్టిన లాంచాలు మంచాలు కంచాలు మీకే మీ ఇంట్లో పె వదిలిపెట్టి వెళ్తున్నాను ఇన్నాళ్ళు మీరు నన్ను పోషించారు నేను చాకరీ చేశాను రెండింటికి చెల్లు ఇందులో నా అడ్రస్ ఇస్తున్నాను ఆ ఇల్లు అద్దెది కానీ అది నా అద్దె ఇల్లు మీకు ఎప్పుడైనా రావాలనిపిస్తే రండి వచ్చినప్పుడు తినాలనిపిస్తే నా వంట తినండి నా ఇంట పడుకోవాలనిపిస్తే పడుకోండి ఇదే నా ఇంటికి మీకు నా ఆహ్వానం అని భర్తకు చీటీ పెట్టి పెట్టె పుచ్చుకుని బయటకు వచ్చి ఇల్లు తాళం వేసి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది ఆవిడ అడగానే అడిగింది ఊరు వెళ్తున్నారా అని లేదు నా ఇంటికి వెళ్తున్నాను అని కమల చెప్పింది ఆవిడ అయోమయంగా చూస్తుంది ఇవాళ కాకపోయినా రేపైనా అందరికీ తెలిసేదే కదా అని కమల తను వేరే ఇల్లు చూసుకొని వెళ్ళిపోతున్నట్టు చెప్పింది ఆవిడ నోరు తెరిచి వింది భర్త ఇంటికి వచ్చి కమల పెట్టిన ఉత్తరం చూసుకున్నాడు ముందురా ఉత్తరం అర్థం కాలేదు అర్థమయ్యాక కమల తెగువకి ఆశ్చర్యం కోపం కలిగాయి ఆ కోపంలో కమల చేసిన తెలివి తప్ప పని గురించి ఆమె తమ్ముడికి తన సంతానానికి ఉత్తరాలు రాసి పడేశాడు ఉత్తరం అందగానే కమల తమ్ముడు కృష్ణ పరిగెత్తుకు వచ్చాడు నువ్వు చేసిన పనేం బాగలేదక్క బావగారు ముక్కోపే అందరికీ తెలిసిన విషయమేగా కోపంగా ఏదన్నా అన్నారనుకో ముప్పై ఏళ్ళు దానివి నీకు కొత్తేం కాదు కదా అయినా బావకి దూరంగా కొన్నాళ్ళు ఉందామని నువ్వు అనుకుంటే వచ్చి నా దగ్గర ఉండరాదా లేక నీ కొడుకు దగ్గరకు వెళ్ళరాదా నువ్వు వచ్చి ఉంటానంటే వద్దనే వాళ్ళెవరు అన్నాడు ఆ మాటల్లో అక్క చేసిన మూర్ఖపు పని పట్ల విసుగున్న అక్క పట్ల అనురాగం ఉంది అక్క సుఖంగా ఉండాలనే ఆకాంక్ష ఉంది కమల తాపిగా జవాబు చెప్పింది అది నా ఇల్లు కాదా అని అడిగావు అది నా ఇల్లు కాదు ఒకప్పుడు నాదే అనుకున్నాను ఆ ఇల్లు మా ఆయన పెంచుకుంటున్న కుక్కది ఎట్లా కాదో నాది అట్లానే కాదు ఆయన కుక్కని ఆపేక్షగానే చూసుకుంటారు నన్ను ఆపేక్షగానే చూసుకుంటారు అంత మాత్రాన ఆయనకులాగా మాకు ఇంటి మీద హక్కులు ఉండవు మేము మా బాధ్యతను నిర్వహించడం ద్వారా ఆయన ఆపేక్షని ప్రతిఫలంగా పొందగలిగాము అంతే అట్లాగే నీ ఇల్లు నాది కాదు కనుక రాను అంది అది నాన్నగారు కట్టిన ఇల్లు అందులో ఉండడానికి నాకెంత ఉందో నీకు అంతే ఉంది వచ్చి ఉండు అన్నాడు తమ్ముడు నిజాయితీగా ఇది ఉండడానికి ఉండే హక్కుల గురించిన సమస్య కాదు మీ బావగారు కూడా ఉండమంటున్నారు కానీ పొమ్మనడం లేదు కదా అసలు విషయం ఏమిటంటే నా తండ్రి కట్టించిన ఇల్లు నాది కాదు మా మామగారు కట్టించిన ఇల్లు నాది కాదు ఆఖరికి నా భర్త కట్టిన ఇల్లు నాది కాదు ఈ విషయం మీరందరూ తలో విధంగా నాకు తెలియజేశారు అంది ఏ ఉద్రేకం చూపించకుండా ఆమె ఎంతో మదనపడి తీసుకున్న నిర్ణయం తన ఇంట్లో తాను ఉండటం అదంతా ఎందుకు గాని పద మన ఇంటికి పోదాం అన్నాడు అది మన ఇల్లు కాదురా అది నీ ఇల్లు అక్కడ నేను అతిథిని మీ బావగారింట్లో దాసిని అది మన ఇల్లు అని నువ్వు అన్న మీ ఆవిడ ఒప్పుకోదు నాన్నగారే ఒప్పుకోలేదు విల్లులో నాకు కూడా భాగం ఎందుకు రాలేదని అడిగిన రోజున అంది కమల అందులో కోపం లేదు సత్యాన్ని వ్యక్తం చేస్తున్న దృఢత్వమే కాని కమల తండ్రి స్వయం కృషితో పైకి వచ్చాడు కూతురికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే పెళ్లి చేశాడు కొడుక్కి పెద్ద చదువు చెప్పించాడు మిగిలిన కొద్ది డబ్బుతో ఇల్లు కట్టి పింఛన్తో బతుకు విలదీశాడు కొద్ది సంవత్సరాలకి పోతాడనగా ఆయన విల్లు రాశాడు అది తన స్వంత దరఖాస్తుతో పూర్తి ఆరా ఆరోగ్యంతో ఎవరి పోద్ఫలము లేకుండానే అది తను ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూతురికి కొడుక్కి భార్యకి చదివి వినిపించాడు కమలకి అప్పటికి పెళ్ళే పాతిక సంవత్సరాలైంది ప్రపంచం కొద్దిగా బోధపడింది అందువల్ల కమల ధైర్యంగా తండ్రిని నాన్నగారు మీ స్వార్జితంలో మీ కూతురునైనా నాకు వాటలేదా అని అడిగింది కమల ప్రశ్నకి తండ్రి ఆశ్చర్యపోయాడు ఆయన కమల ఆ ప్రశ్న అడుగుతుందని ఊహించలేదు కానీ జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉందని గ్రహించాడు చూడు తల్లి తమ్ముడికి నీకంటే ఎక్కువ చదువు చెప్పించాను నిజమే కానీ నీ పెళ్ళికి పురుళ్ళకి పుణ్యాలకి ఖర్చు పెట్టిందేమీ తప్ప కాదు అందుచేత వాడి చదువుకైన ఖర్చుకి నీ మీద అయిన ఖర్చుకి ఒక విధంగా చెల్లు అని జవాబు చెప్తుండగా కమల నా పెళ్లిలో నా మీద పెట్టిన ఖర్చు నాకు అర్థమవుతుంది నా భర్తకి ఇచ్చిన బహుమానాలు కూడా నా మీద పెట్టిన ఖర్చులాగే లెక్కకు పెట్టడం అన్యాయం అంది ఆ పైన ఆమె అడిగిందనో లేక ముందరే అనుకున్నాడో కానీ ఆమె తండ్రి ఆమె లోపల ఓ పదివేల రూపాయలు ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు ఆ తర్వాత ఆయన ఏడాదికి పోయాడు కృష్ణకి తండ్రి విల్లు విషయంలో ఆ రోజు జరిగిన చర్చంతా గుర్తుకొచ్చింది అంచేత అది నా ఇల్లు కానీ నీ ఇల్లు కాదంటావు బాగానే ఉంది పోనీ బావగారి ఇల్లు నీళ్ళే కదా అక్కడ ఉండు ఇక్కడెందుకు అన్నాడు కృష్ణ అది నా ఇల్లు కూడా అని వచ్చి మీ బావగారిని అనవను ఇల్లు తుడవడానికి ముగ్గులు పెట్టడానికి తోరణాలు కట్టడానికి భర్త కోరి పూజలు పునస్కారాలు చేయడానికి కాక నా మాట చెల్లె నా ఇల్లుని నాకిష్టమైతే నా వాళ్ళు వచ్చిపోయే హక్కులు నాకా ఇంట్లో ఉన్నాయని మీ బావగాన్ని చెప్పమను తక్షణమే వెళ్తాను పోతే నన్ను కన్న తల్లి కట్టిన ఇల్లు నాది కాదు అన్న విషయం నిర్ధారధంగా ఆనాడే తెలియపోయింది అది తిరగ తోడవద్దు అంది కమల కృష్ణ అక్కడ బోంచేసి బావగారైన రామారావు దగ్గరికి వెళ్ళి తన రాయభారం విఫలమైందని చెప్పాడు రామారావు వెంటనే వెళ్ళలేదు కమల ఇంటికి తన భార్య విడిగా ఉండటం గురించి అందరూ అడుగుతుంటే అవమానమైపోతుందని ఓ పది రోజుల తర్వాత రామారావు కమల ఇంటికి వెళ్ళి ఇంటికి రా అన్నాడు ఎవరింటికి అని అడిగింది కమల మనింటికి అన్నాడు రామారావు అది మన ఇల్లు అన్న విషయం మీ నోటంటా మొదటిసారి వింటున్నాను అంది కమల ఎప్పుడు కాదన్నాను లక్షసార్లు కమల ఒక్కొక్క సందర్భం చెప్పుకు వచ్చింది రామారావు కమల పుట్టింటి విషయం వచ్చినప్పుడల్లా మీ ఇంట్లో అట్లాగేమో కానీ అంటూ ఉండేవాడు అట్లాగే కమలను వెరుచేస్తూ మా ఇంట్లో అట్లా కాదు అంటూ ఉండేవాడు ఎన్నాళ్ళైనా మీ మా లు పోయి మన అన్న మాట ఏర్పడలేదు ఏదన్నా భేదాభిప్రాయం వ్యక్తం చేస్తే ఇది నా ఇల్లు నా ఇంట్లో నా మాటే నెగ్గాలి అనేవాడు నా పుట్టింట్లో ఇది నా ఇల్లు అంటారు మీరు కాదంటారు మీరేమో నా పుట్టింటి గురించి ఎప్పుడు మాట్లాడినా మీ ఇల్లు మీ ఇల్లు అంటూ ఉంటారు ఈ రెండింటిలో ఏది నా ఇల్లు అని అడిగింది కమల ఓ రోజు ఆడవాళ్ళకేమిటి అన్ని వాళ్లైల్లే అంటూ రామారావు దాన్ని హాస్యంలోకి దింపి కొట్టిపారేశాడు పారేశాడు ఎప్పుడైనా కమల అత్తగారు వస్తే ఆవిడ రామారావు కలిసి కమలని పరాయిధానిగా చూస్తూ ప్రవర్తించేవారు వాళ్ళ ఆస్తి విషయాలు తలుపులు వేసుకుని కమల వినబుడనట్టు మాట్లాడుకునేవారు ఆవిడ తనలాంటి కొడలే కదా ఆవిడ ఎట్లా ఇంట్లోది అయింది తను ఎట్లా పరాయిదంది బహుశా తన కొడుక్కి తన కొడుక్కి తను ఇంట్లోది తన కోడలు పరాయిది అవుతుందేమో అట్లా కానికూడదు అనుకుంది కమల అందుకని ఆమె కొడుకుని కోడలకు దూరం చేయాలని ప్రయత్నించలేదు తన దగ్గర అవ్వాలని ప్రయత్నించలేదు కానీ ఒకసారి మాత్రం భర్తతో కూతురు తరపున పోట్లాడింది అది కూడా మీకు పుట్టిందే మీ సంపాదనలో దానికి భాగం ఉంది రెండిల్లో ఒక ఇల్లు దాని పేరున పెట్టండి అంటూ దానికి కారణం కమల తండ్రి పోయాక కొన్నాళ్ళు తల్లిని తన దగ్గర ఉంచుకుందాం అనుకుంది భర్త ఒప్పుకోలేదు అన్నాడు మీ తమ్ముడిదే బాధ్యత అన్నాడు బాధ్యతలు వేరు ఆపేక్షలు వేరు అంది కమల మా అమ్మ మన బాధ్యత మీ అమ్మ కాదు అన్నాడు రామారావు బాధ్యతలు మనవి అధికారాలు మీవి బాగుంది ఇది మీ ఇల్లు ఆవిడ మా అమ్మ ఆవిడ మీ బాధ్యత అంది కమల ఇక్కడ నీకే బాధ్యత లేకపోతే మీ ఇంటికి పో ఇక్కడ నువ్వేం ఉండనక్కర్లేదు అన్నాడు రామారావు కోపంగా పని చెయ్యని పని మంచిని పనిలో నుంచి మాన్పించే ధోరణిలో కమల ఏమీ మాట్లాడలేదు ఆసారికి కానీ కూతురు విషయం వచ్చేసరికి తన కూతురు తన అల్లుడి వల్ల అటువంటి అవమానం పొందరాదని ఆర్థికంగా భర్త మీద ఆధారపడే భార్యని భర్త గౌరవంగా చూడకపోవడానికే ఎక్కువ అవకాశం ఉందని ఆమె నమ్మి కూతురికి కొడుకుతో సమానంగా వాట పెట్టమంది అప్పుడు కొడుకు పోట్లాడాడు కోడలు ఇది ఎక్కడైనా ప్రపంచం మీద ఉందా ముసలితనంలో మీ ఇద్దరిని చూసుకునేది మేమా తనా అని అడిగింది కమల కోడలికేసి జాలిగా చూసింది ఆ పైన నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టింది మగవాళ్ళు చాలా తెలివైన జాతి అందుకని ఇన్ని యుగాలుగా మన మీద పెత్తనం చెలాయిస్తున్నారు మనని మచ్చిక చేసుకున్నారు ఇంత గడ్డి పడేస్తే చాకరీ చేసే ఎద్దుకి మనకి పెద్ద తేడా లేదు కొత్త బానిసని లొంగదీసుకోవడానికి పాత బానిసల్ని వాడటం ఓ టెక్నిక్ ఇంటికి కొత్తగా వచ్చిన కొడల్ని అత్త ఆడబర్చులు కలిసి వంచుతారు తర్వాత ఆ ఇంటి కొడలు ఆడబర్చుల్ని ఆస్తి విషయంలో వంచుస్తుంది ఇదంతా మగవాడు తన స్వార్థంతో మన చేత చేయిస్తున్నదే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మగవాళ్ళు ఆస్తులు పంచుకుంటారు నా భర్త మరుదులు నా ఆడబడుచులకి వాట పెట్టని రోజున బాధపడ్డాను ఈరోజు నా కూతురు కోసం నోరు విప్పాను నువ్వు అడ్డుపడుతున్నావు ఇప్పుడు ఇలా మనం ఒకళ్ళకళ్ళు మరొకళ్ళం పొడుచుకుంటూ ఉంటాం ఈ ఇంటికి నువ్వు నేను నా పుట్టింటికి నా తల్లి మరదలు నా అల్లుడింటికి నా కూతురు ఏ హక్కులు లేని నౌకొళ్ళం ఎక్కడో నూటికి ఒకటి అర అదృష్టవంతురాలు ఉండవచ్చు లేననను కానీ మనలో చాలా మందికి అత్తిళ్ళు మనది కాదు పుట్టిళ్ళు మనది కాదు కానీ కమల ఆ రోజు కూడా భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోదాం అనుకోలేదు లోకం మీద ఉన్నదే కదా అని సర్దుకుంది రామారావు అక్కగారు వస్తున్నట్టు ఉత్తరం వచ్చిందా తర్వాత నాకు కుదరదు నువ్వు పర్మిషన్ తీసుకుని త్వరగా ఇంటికి వచ్చేయి మా అక్క వచ్చేసరికి కాస్త ఇంట్లో ఉండు అని రామారావు ఆఫీస్కు వెళ్తూ కమలతో చెప్పాడు వాళ్ళ అక్క వస్తానన్న రోజున ఆమె వచ్చే రైలు మధ్యాహ్నం మూడింటికి వస్తుంది ఇంటికి వచ్చేసరికి నాలుగవుతుంది రామారావు ఆఫీస్కి వెళ్ళాక కమల గబగబా తయారై తన ఉద్యోగానికి బయలుదేరింది బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని ఇంటి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది మధ్యాహ్నం మూడింటికే పర్మిషన్ తీసుకుని ఇంటికి బయలుదేరింది దారిలో ఆమె ఎక్కిన రిక్షా తిరగబడి కాలుకి బాగా దెబ్బ తగిలింది రోడ్డు మీద జనం ఆమెకు ఆసుపత్రికి తీసుకెళ్లారు అక్కడ ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అవ్వలేదు అని నిర్ధారణ చేసి కాళ్ళుకి కట్టు కట్టి పంపించారు అప్పటికి ఐదు దాటింది ఆమె కొంచెం కంగారు పడినా పక్కింట్లో తాళం చెవి ఇచ్చి వచ్చినందుకు ధైర్యం తెచ్చుకుంది మరో రిక్షాలో రిక్షావాడి సాయంతో ఎక్కి ఇంటికి వచ్చింది రిక్షావాడే సాయం చేసి దింపాడు అతనికి డబ్బులిచ్చి నెమ్మదిగా కమల లోపలికి నడిచింది కట్టు చీర చాట్టునుంది అది రామారావుకి కనిపించలేదు ఆమె ఇంట్లోకి అడుగు పెడుతుండగా రామారావు వస్తున్నావా పెళ్లి నడుకులు నడుచుకుంటూ నెమ్మదిగా ఆలస్యంగా వస్తే ఇంటికి వచ్చిన వాళ్లే చచ్చినట్టు అన్ని చేసుకుంటారని నీ ఉద్దేశం అన్నాడు రామారావు మాటల్ని పట్టించుకోకుండా వదినగారు మీకు పక్కింటావిడ తాళం చెవులు ఇవ్వలేదా అంటూ వదినగారిని కమల పలకరించింది ఆవిడ జవాబు చెప్పలేదు అప్పుడు దారిలో అంటూ తన భర్తకి సంజాయించి ఇవ్వబోయింది స్నేహితులు తలిగారు అంతేగా రోజుకంటే ముందు రమ్మంటే ఆలస్యంగా వచ్చావు నీకు నా మాట అంటే లెక్కలేదు నా మాట అంటే లెక్క లేకపోతే నా ఇంట్లో ఉండనక్కర్లేదు వేరే ఇల్లు చూసుకోపో ఇక్కడ నాతో కాపురం చేయదలుచుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాపురం చెయ్యి అని రామారావు కమలని తులిపేశాడు రామారావుకి కోపం రావడం కమల అర్థం చేసుకోగలదు కానీ రామారావు కనీసం ఆలస్యం ఎందుకైంది అని అడుగుతాడనుకుంది తనకి దెబ్బ తగిలి కట్టు కట్టించుకుని వచ్చిన విషయం తెలుసుకొని అయ్యో పాపం అంటాడనుకుంది ఆమెకి పుండికి కారం రాసినట్టయ్యాయి అతని మాటలు ఆ మన్నాటికి రామారావు బుర్రలోకి ఆ క్రితం రోజు కమలకి తగిలిన సమాచారం ఇంకింది తప్పు చేసినట్లు అర్థమైంది కానీ హాయిగా ఇంట్లో కూర్చోలేక వీధులట్టుకొని తిరిగితే దెబ్బలు తగ్గుతాయి మానభంగాలు జరుగుతాయి అన్నాడు రామారావుకి ఆ పరిస్థితుల్లో ఏమనాలో తెలియలేదు కనీసం ఏమనకూడదో తెలిసి ఉండాల్సింది దాంతో కమల మనసు పూర్తిగా విరిగిపోయి ఇళ్ళు వెతుక్కొని అతని ఇంట్లో నుంచి బయటపడింది భర్త ఇంట్లో నుంచి బయటికి వచ్చిన నెల రోజులకి తల్లిని ఒప్పించి తీసుకువెళ్ళడానికి కొడుకు నారాయణ వచ్చాడు అమ్మ పోనీ వచ్చి నా దగ్గర ఉండు నీ ఇంట్లో ఉంటే నా ఉద్యోగం ఏమవుతుంది ఉద్యోగం వదులుకొని వచ్చినా నీ ఇంటి పద్ధతి నాకు పడదు నీది కంపెనీ ఉద్యోగం నువ్వు నీ భార్య పార్టీలకు వెళ్తారు ఇస్తారు అవంటే నాకు పడదు అవి మానమంటే మీరు మానలేరు నా కోసం మీ పద్ధతులు మార్చుకోలేరు కదా అంది కమల అమ్మా నా ఇంట్లో నా భార్య గాని నాకు కానీ పూర్తి స్వేచ్ఛ ఉందా ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉండాలన్నా ఇద్దరు కొద్దిగా ఆయన సర్దుకోయి సర్దుకోక తప్పదు అన్నాడు కావచ్చు కానీ నువ్వు నీ ఇంట్లో బానిసవు కావు అంది కమల అమ్మ మగవాడు డబ్బుకి బానిస ఆడది మగవాడికి బానిస భార్య భర్తకి బానిస భర్త మొత్తం కుటుంబానికి బానిస పూర్తి స్వేచ్ఛ ఎక్కడ ఉండదు పరిమితుల్ని గుర్తించటమే స్వేచ్ఛ అంటారు అన్నాడు నారాయణ నాకు పెద్ద విషయాలు అర్థం కావురా నారాయణ వ్యవస్థ మారితే గాని మారినవి కొన్ని ఉన్నాయి నిజమే కానీ కొన్ని వ్యక్తులు మారటం ద్వారా మారగలిగినవి ఉన్నాయి అలా వాళ్ళు మారితే మరికొందరి జీవితాలు రవంత అవుతాయి మగవాళ్ల మాటల్లో ప్రవర్తనలో కొంత అహంకారాన్ని వదులుకుంటే స్త్రీలకి ఓ మనసుందని గుర్తిస్తే చాలు స్త్రీల జీవితంలో పుస్తాయి పూర్వం మనవు నా స్త్రీ స్వతంత్రోమర్హతి అన్నది ఈ రోజున నా స్త్రీ గృహం అర్హతి అయింది చిన్నప్పుడు తండ్రి ఇంట్లోనూ మధ్య వయసులో భర్త ఇంట్లోనూ ముస్లితనంలో కొడుకు ఇంట్లోనూ ఉంటూ వారి ఇష్టాలు గమనించుకుంటూ తనకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయని మర్చిపోయి మనుగడ సాగించాల్సి వస్తుంది అందరి చేత ఇది నీళ్ళు కాదు ఇది నీళ్ళు కాదు అనిపించుకుంటూ బతకాల్సి వస్తుంది నా ఇల్లు ఏది దానికి సమాధానం వెతుకుంటున్నారు అంది కమల ఇది నీళ్ళ అమ్మ నారాయణ అడిగాడు అవును ఇక్కడ నా మాట చెల్లుతుంది అంది కమల ముస్లితనంలో ఏం చేస్తావు అప్పుడైనా నా దగ్గరికి రావా నీ ముస్లితనంలో నువ్వేం చేస్తావు అదే నేను చేస్తాను ముస్లితనం అనేది ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకి కూడా వస్తుంది కదా మరి మగవాళ్ళకి ఇది నా ఇల్లు ఇష్టం ఉంటే ఉండు లేకపోతే పో అనే భార్యతో కానీ పిల్లలతో గాని అనగలిగిన ధీమ దేనివల్ల వస్తుంది అది దేనివల్ల స్త్రీకి లేదు అంతేకాదు అటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తే అది నిన్ను మామయ్యను నాన్నగారిని ఎందుకు ఇబ్బంది పడుతుంది కమల వేసే ప్రశ్నకి నారాయణ సమాధానం చెప్పలేకపోయాడు అసలు ఆమె ఇల్లు ఏది అన్న ప్రశ్న అతన్ని అతనింటి దాకా వింటాడింది మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు